ఉగాది అంటేనే కోరికలు తీర్చే తెలుగు పండుగని, రాబోయే ఎన్నికల్లో ఈ రాష్ట్రానికి మళ్లీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారని కాకినాడ రూరల్ ఎమ్మెల్యే కురసాల కన్నబాబు తెలిపారు. జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాంపు కార్యాలయం వద్ద క్రోధినామ సంవత్సర ఉగాది పంచాంగ శ్రవణం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో నాయకులు పాల్గొన్నారు.
ఎలా ఉన్నా? ఓకే.
చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సర చైత్రశుద్ధ పాడ్యమి జయవా అన్న వారమే ముందు జయంతో ప్రారంభమైంది. దాని చేత జయవారం అని చెప్పి చెప్పబడింది. రేవతి నక్షత్రం, నక్షత్రాల్లో కల్లా చివరి నక్షత్రం ఇది. రేవతి నక్షత్రంతో మనం ఈ యొక్క ఉగాది ప్రారంభమవుతాం. అలాగే నవ అంటే తొమ్మిది, తొమ్మిది జయప్రదమైనటువంటి సంఖ్య. తొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు, తొమ్మిది నాలుగు కూడా జయప్రద, జయాన్ని అనుసరించేటువంటి నా నా యొక్క సంఖ్యతో చెప్పబడింది. అలాగే జయవారు ఉగాది ప్రారంభం, ఈ యొక్క ప్రభుత్వం అంతా జయం మనదే, జయం మనకే అనేటువంటి జయవారంతో మనకి ప్రారంభమైంది. అలాగే మన అధినాయకులైనటువంటి కురసాల కన్నబాబు గారు ఆయన యొక్క ఉగాది పురస్కారంలో మనతో పాటు ఈ యొక్క సంబరాల్లో పాల్గొంటూ మనందరం కూడా మన ఇంట్లో పండగలన్నీ కూడా పూర్తి చేసుకుని ఆయనతో కూడా మనం కలిసి ఉగాది యొక్క పురస్కారం చేసుకుందాం అనేటువంటి ఎంతో సంతోషమైనటువంటి ఈ యొక్క సభకి విచ్చేసినటువంటి ఆర్షిక జనాలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ శ్రీ క్రోధినామ సంవత్సరాన్ని మొదటగా దాని గురించి మనం తెలుసుకోవాలి. క్రోధి అనగా మనకి శుభాన్ని కలగజేసేది, కోరికలు కలిగి నెరవేర్చేది అని అర్థం దీనికి. కోరికలు అంటే ఏమిటి? మనం ఇంట్లో ఉండేటువంటివి. అలాగే ఇప్పుడు మనందరి కోరిక ఏమిటంటే ప్రభుత్వం యొక్క మనకు జయంగా కలగాలి అనేటువంటి కోరిక. అటువంటి క్రోధినామ సంవత్సరంలో మన యొక్క కోరికలన్నీ కూడా నెరవేరాలి అనేటువంటి క్రోధినామ సంవత్సరంలో మనం అడుగు పెట్టడం అనేది జరిగింది. అలాగే ఈ సంవత్సరంలో పూర్ణమైనటువంటి వాసము అని అంటే జయవారం అనగా ఎందాక మనం చెప్పుకున్నట్టుగా పూర్ణ జయవారము అంటారు దీన్ని. అటువంటి జయవారములో ఈ యొక్క సంవత్సరంలో మనకి రాజు కుజుడు అయ్యాడు, మంత్రి శని, సేనాధిపతి శని, అర్ఘ్యాధిపతి శని, మేఘాధిపతి అంటే వర్షములు కలిగే శుభ ఫలితాలు కలిగేది కూడా శని. అలాగే పూర్వ సస్యాధిపతి చంద్రహ.
క్రోధినామ సంవత్సరం ప్రారంభమవుతుంది.
ఈ ఉగాది వచ్చే కాలం అంతా కూడా మంచి చేయాలని, ప్రతి ఒక్కరికి ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కొంచెం మాట్లాడదు.
క్రోధి అంటేనే కోరికలు తీర్చేది అని అర్థం. వచ్చే ఈ సంవత్సర కాలంలో ప్రతి ఒక్క వ్యక్తికి, ప్రతి ఒక్క కుటుంబానికి మేలు జరగాలని మనస్ఫూర్తిగా నేను అభ్యర్థిస్తూ తెలుగు వారందరికీ తెలుగు సంవత్సరాది తరఫున తెలుగు సంవత్సరాది సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సంవత్సరంలో తప్పకుండా మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రి అవుతారు. వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వస్తుంది. మేమందరం కూడా విజయం సాధించి ప్రజలకి ఇదే విజయ పరంపరలో అన్ని సంక్షేమ కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు గట్టిగా చేయగలుగుతామని మేము భావిస్తున్నాం. ఇప్పుడే మన పండితులు కూడా చెప్పారు, పంచాంగ శ్రవణంలో చాలా బాగుంది, అన్ని రకాలుగా ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందని వారందరూ కూడా అభిలషిస్తూ పంచాంగ శ్రవణాన్ని చేశారు. చాలా సంతోషం. గత ఐదేళ్లలో చూసుకుంటే గతంలో ఎప్పుడు అన్ని పడనన్ని వర్షాలు పడ్డాయి, రైతాంగం బాగుంది. కరోనా వంటి కష్టకాలం రెండేళ్ళు వచ్చినా కూడా తట్టుకుని నిలబడగలిగామంటే ఆ దేవుడి దయతోనే నిలబడ్డాం. ఇంకా వచ్చే కాలంలో కూడా ప్రతి కుటుంబానికి మంచి జరగడానికి అవసరమైన అన్ని పరిణామాలు బాగున్నాయని మన పండితులు చెప్తా ఉన్నారు. అందరం కూడా అభిలషిస్తూ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు, మళ్ళీ వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం వస్తుంది. స్థానికంగా శాసనసభ్యుడిగా నేను, ఈ పార్లమెంటు చలమలశెట్టి సునీల్ గారు తప్పక విజయం సాధించగలుగుతామని మేము నమ్ముతున్నాం.
ఉండ నువ్వు బావా డిస్టర్బ్ చేయకూడదు.
అదేవిధంగా ఏడు అసెంబ్లీ స్థానాలకు ఏడు అసెంబ్లీ స్థానాలు పొందగలుగుతాం. మరి నాతో పాటు మా నాయకులందరూ కూడా ఈ వైఎస్ఆర్ పార్టీ తరఫున ఏర్పాటు చేసిన ఉగాది వేడుకల్లో పాల్గొన్నారు. పాల్గొన్న పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. విద్యుత్ రామకృష్ణ గారు జెడ్పీటీసీ గారు, అదేవిధంగా రైవాడ సత్యనారాయణ గారు మన జేఎన్టీయూ డైరెక్టర్ గారు, సర్పంచ్ గారు తిమ్మాపురం, అదేవిధంగా మాజీ ఎంపీపీ చొల్లా చందు గారు, బుజ్జి గారు సర్పంచ్ గారు, కన్నాల సీతారామన్ గారు మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, శంకరు, శ్రీను, ప్రభాకర్ గారు, ఇతర పెద్దలందరూ కూడా, పులిబల్లి కార్పొరేషన్ డైరెక్టర్ ప్రభాకర్ గారు, పబ్బిరెడ్డి పాపారావు గారు, తర్వాత.